Hello everyone, welcome back to my channel. So ఈరోజు అయితే ఒక మంచి యూస్ఫుల్ ప్రోడక్ట్ మీకు చూపిద్దామని ఈ షార్ట్ తీస్తున్నాను. సో ఈ మధ్య చాలామంది అడుగుతున్నారు ఏంటి వీడియోస్ చేయట్లేదని, బట్ నాకు యూస్ఫుల్ వీడియోస్ అయితేనే షేర్ చేద్దామని అనుకుంటున్నానండి. సో అందుకని చెప్పి ఇది కొంచెం యూస్ఫుల్గా అనిపించింది, సో మీ అందరితో షేర్. ఇది iron gunta punugu కడాయి నేను రీసెంట్గా తీసుకున్నాను. ఇదివరకు నా దగ్గర మామూలుగా ఇది ఉండేది, నాన్ స్టిక్ ఉండేది, బట్ రీసెంట్గా అయితే ఇది తీసుకున్నాను. బాగుంది, చాలా వెయిట్గా కూడా ఉంది. ఇది నేను సనత్ నగర్ steel ఫ్యాక్టరీలో తీసుకున్నాను అనమాట. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ అలా పడింది. అండ్ ఫస్ట్ ఎలా వస్తాయో ఏంటో అనుకున్నాను, బట్ చాలా బాగా వచ్చాయి. మనకి నాన్ స్టిక్లో ఎలాగైతే వస్తాయో సో అలాగే వచ్చాయి. అండ్ నాన్ స్టిక్ వాడద్దు అంటున్నారు కాబట్టి సో నేను అందుకని అది ఎక్స్చేంజ్ చేసి ఇది తెచ్చానమాట. అండ్ iron కూడా చాలా మంచిది అంటున్నారు కదా, ఇప్పుడు అందరూ ఐరన్లోకి షిఫ్ట్ అవుతున్నారు కాబట్టి నేను కూడా ఇది ట్రై చేశాను అండ్ చాలా బాగుంది. బట్ ఫస్ట్ అయితే మనం దీన్ని క్లీన్ చేసుకోవాలండి. తెచ్చిన తర్వాత ఒక ఫోర్ ఫైవ్ డేస్ నేను ఏం చేశానంటే కట్ చేసిన వెజిటబుల్ ముక్కలు తీసుకొని ఉడకబెట్టి తర్వాత బాగా వాష్ చేసి అప్పుడు యూస్ చేశాను. సో ఇదండి వీడియో.